ఇక మరో breakingnews చూస్తున్నాం. రేపు దేశవ్యాప్తంగా వార్ mock drill నిర్వహించనున్నారు. రాష్ట్రాల ప్రధాన కార్యదర్శులతో home secretary Govind Mohan high level meeting నిర్వహించారు. NDRF, NDRM, railway, home guards, air force ఉన్నతాధికారులతో సమావేశమయ్యారు. రాష్ట్రాల్లో mock drill నిర్వహించాలని ఆదేశాలిచ్చారు. ప్రజల్లో అవగాహన కల్పించాలని హోం సెక్రటరీ ఆదేశించారు. ఈ మేరకు రేపు హైదరాబాద్లో 4 ప్రాంతాల్లో mock drill నిర్వహించనున్నారు. సికింద్రాబాద్, గోల్కొండ, కంచన్బాగ్, డిఆర్డీఏ, మౌలాలిలోని ఎన్ఎఫ్సి డిఫెన్స్ బృందాల mock drill జరగనుంది. రేపు సాయంత్రం 4 గంటలకు ఈ mock drill ప్రారంభం కానుంది.
நடவடிக்கை முடிந்த பிறகு தீவிரவாதியின் உடலை நேரடியாக சென்று
ఇక తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు గుడ్ ఓకే, ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
IED போன்ற.
సన్నాహాలు జరుగుతున్నాయని చెప్పేసి మనం నిర్ణయానికి రావచ్చు. ఎందుకంటే యుద్ధ సన్నాహాలన్నీ కూడా ఇక మొదలయ్యాయి. రేపటి నుంచి కూడా సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్ జరగబోతుంది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఈరోజు కేంద్ర హోంశాఖ కార్యదర్శి, అదేవిధంగా ఆయా రాష్ట్రాల సిఎస్లతోని అదేవిధంగా డీజీపీలతోని కూడా భేటీ కావడం జరిగింది. రేపటి నుంచి కూడా mock drill నిర్వహించబోతున్నారు. సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్ రేపు ఒక్కరోజు ఉంటుంది. అంటే ఇదంతా కూడా యుద్ధానికి ముందు సన్నాహాలు, అంటే ప్రజల్ని అప్రమత్తం చేయడం. ఒకవేళ యుద్ధం కనుక వస్తే ప్రజలు ఎట్లా వ్యవహరించాలి, ఎలా పబ్లిక్లో ఉన్నప్పుడు ఎలా తప్పించుకోవాలి, అదేవిధంగా వాళ్ళకి ఆత్మస్థైర్యం ఎలా కలుగుతుంది అనే అంశాలన్నిటి మీద కూడా రేపు mock drill ఉండబోతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే కేంద్ర హోంశాఖ కార్యదర్శి అన్ని రాష్ట్రాలకు ఏవైతే జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాల సంబంధించిన ఆయా రాష్ట్రాల కార్యదర్శులతోని, సిఎస్లతోని, డీజీపీలతోని కూడా వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. 259 జిల్లాల్లో ఈ సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్ జరగబోతుంది. అంటే దాదాపు 54 ఏళ్ల తర్వాత యుద్ధ సైరన్ మోగబోతుంది. యుద్ధానికి ముందు ఒక సైరన్ వస్తుంది. ఇది ఎలా ఉంటుందనేది ఇప్పటికీ ప్రజలకు తెలియదు. అంటే 1971లో యుద్ధం వచ్చినప్పుడు ఇలాంటి సైరన్ ఒకటి మోగింది. ఆ తర్వాత 54 ఏళ్ల తర్వాత మరోసారి ఈ సైరన్ మోగబోతుంది. అంటే యుద్ధానికి ముందు ఈ సైరన్ వస్తుంది అనేది ప్రజలకు తెలియచేయాలి. యుద్ధం అంటూ వస్తే ప్రజలు ఎలా వ్యవహరించాలి, ఎక్కడ దాక్కోవాలి, వైమానిక దాడులు జరిగితే ఏ విధంగా తప్పించుకోవాలనే అంశాలన్నిటి మీద కూడా ఈ మాక్ డ్రిల్ ఉండబోతుంది. ముఖ్యంగా చూసుకుంటే కనుక కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించి 254, 59 జిల్లాలను ఎంపిక చేసింది ఈ మాక్ డ్రిల్కి సంబంధించి. అందులో 13 జిల్లాలు మొదటి కేటగిరీలో వస్తాయి. మొదటి కేటగిరీలు అంటే ప్రధానంగా ఇవన్నీ కూడా పాకి చాలా దగ్గరగా ఉండే జిల్లాలు, అంటే నగరాలు కావచ్చు, లేకపోతే మనకి సైన్యానికి సంబంధించిన ఆయుధం సంపత్తి ఉండొచ్చు, లేకపోతే వైమానిక స్థావరాలు ఉండొచ్చు, నావికా స్థావరాలు ఉండొచ్చు. కాబట్టి వీటిని 13 జిల్లాలు ఉన్నాయి. వీటిలో ఇవి ప్రధానమైనవి, అంటే కేటగిరీ 1 కింద వస్తాయి. ఇందులో దేశ రాజధాని వస్తుంది, తారాపూర్ అణు కర్మాగారం కూడా రాబోతుంది. సో ఇవన్నీ కూడా 13 జిల్లాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా సీరియస్గా ఇక్కడ దృష్టి సారించాల్సి ఉంటుంది. అదేవిధంగా సైనికులు కూడా ఎయిర్ ఫోర్స్ కూడా ఇక్కడే ఎక్కువగా దృష్టి సారిస్తుంది. ఇవి ఏ కేటగిరీ 1 కింద రాబోతున్నాయి. అదేవిధంగా కేటగిరీ 2 కింద 201 జిల్లాలు ఉన్నాయి. ఈ 201 జిల్లాల్లో కూడా ఇవి కేటగిరీ 2 కింద వస్తాయి. కేటగిరీ 2లోనే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి హైదరాబాద్ ఉంది, అదేవిధంగా ఏపీకి సంబంధించి విశాఖపట్నం కూడా ఉంది. హైదరాబాద్ సంబంధించి చూసుకుంటే కనుక మనకి ఇక్కడ కూడా సైనిక స్థావరాలు ఉన్నాయి, అదేవిధంగా మనకి డిఫెన్స్ సంబంధించినవి ఉన్నాయి, అదేవిధంగా ఎయిర్ ఫోర్స్ అకాడమీ ఇక్కడే ఉంది హకీంపేటలో. సో మరోవైపు చూసుకుంటే కనుక బేగా మనకి గోల్కొండకు సంబంధించి అక్కడ సైనిక ఆయుధగారాలు ఉన్నాయి. సో ఇవన్నీ తీసుకున్న తర్వాత హైదరాబాద్ సంబంధించి సికింద్రాబాద్ కావచ్చు, అదేవిధంగా గోల్కొండ కావచ్చు. మరోవైపు చూసుకుంటే కనుక డిఆర్డిఓ ఎక్కడైతే ఆయుధాలు తయారు చేస్తారో ఆ ఏరియా కావచ్చు. అదేవిధంగా మనకు చూసుకుంటే కనుక ఎన్ఎఫ్సి కాంచన్బాగ్లోనే ఎన్ఎఫ్సి, ఈ 4 ప్రాంతాలను కూడా రేపు మాక్ డ్రిల్లో ఉండబోతున్నాయి. అదేవిధంగా వైజాగ్కి సంబంధించి ఏదైతే షిప్ యార్డ్ ఉందో అక్కడ ఈ నావికా దళం కూడా అక్కడే ఉంటుంది కాబట్టి అక్కడ కూడా ఈ మాక్ డ్రిల్ ఉండబోతుంది. మొత్తానికైతే రేపు సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్ జరగబోతుంది కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి అని ఒక సూచన చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఈ చర్యలు తీసుకుంది. అయితే ఈ మాక్ డ్రిల్ అనంతరం 10, 11 తేదీలలో పాక్ దాడులు జరగవచ్చు, యుద్ధానికి భారత్ సన్నద్ధం కావచ్చు అని చెప్పేసి పాకిస్తాన్ చెందిన ఒక వర్గం బయటికి తెలియజేసింది. ఎందుకంటే 9వ తారీఖు రష్యా ప్రోగ్రాం ఉంది, రష్యా తర్వాత ఆ కార్యక్రమం తర్వాతనే భారత్ పాక్ మీద అటాక్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి పాకిస్తాన్ భావిస్తుంది. మొత్తానికైతే దేశంలో అయితే యుద్ధం చేయాలన్న మూడైతే నెలకొంది. ఖచ్చితంగా పాకిస్తాన్ మీద యుద్ధానికి వెళ్లాల్సిందే, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ మెడలు వంచాల్సిందే అని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరూ భారతీయులు కూడా భావిస్తున్నారు. ఆ క్రమంలోనే ఇప్పుడు కేంద్రం కూడా కదులుతుంది, అడుగులు వేస్తుంది. Sravanthi.
Thank you Srinivas.
தீவிரவாதி இறக்கும் தருவாயில்.